Chosen 7 ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈరోజు నేను మీతో ఒక విషయం మాట్లాడాలి. ఇంకో మాటలో సూటిగా చెప్పాలంటే ఇది మీ గుండె లోతుల్లో దాగి ఉన్న విషయం. ఎవరికీ చెప్పుకోలేకపోతున్నావు కదూ, నీకుగా నువ్వు మానుకోలేక క్షణమాత్రం ఉండే అల్పమైన ఆ సుఖం వల్ల యాతన అనుభవిస్తున్నావు కదూ. ఆ అల్పమైన అవమానకరమైన సుఖం కోసం పరిగెడుతూ శాశ్వత నాశనకరమైన కష్టాన్ని తెచ్చుకుంటున్నావు కదూ. ఈ వీడియో నువ్వు అనుకోకుండా చూస్తున్నావు అనుకోకు. నిన్ను ప్రేమించి నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు నిన్ను కోల్పోవాలని అనుకోవట్లేదు. అందుకే మట్టి పురుగునైన నా ద్వారా ఈ విషయం నీకు తెలిసేలా చేస్తున్నాడు. నన్ను మార్చిన దేవుడు నిన్ను మార్చగలడు. ఇంకెన్నాళ్ళు ఆ రహస్య పాపంతో కొట్టుమిట్టాడతావు? అవును, నీ కామపు కోరికల గురించి, నీ వ్యామోహాల గురించే నేను మాట్లాడుతున్నాను. ఈ వీడియో ద్వారా నీతో నేరుగా మాట్లాడుతున్నాను. నన్ను అన్నను అనుకుంటావో, తమ్ముడు అనుకుంటావో, బ్రో అనుకుంటావో, ఫ్రెండ్ అనుకుంటావో, that's up to you. కానీ నాకు తెలుసు నేనెవరితో మాట్లాడుతున్నాను. నీకు కూడా తెలుసు నేను నీ గురించే మాట్లాడుతున్నానని. నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతా, నీ మనసులో ఇప్పుడే సమాధానం చెప్పు, ఖచ్చితంగా చెప్పు. నీలో ఉన్నది నాలో ఉన్నది దేవుని ఆత్మే. ఇప్పుడు కూడా అబద్ధం చెప్పడానికి ట్రై చేయకు. ఇంతవరకు దాచింది చాలు. ఈ ఒక్క 10 నిమిషాలు నువ్వు నీలా ఓపెన్గా ఉండు, మనం మాట్లాడుకుందాం. నేను నీకో సీక్రెట్ చెప్తా, చివరి వరకు ఈ వీడియోని ఖచ్చితంగా చూడు. ఎన్నిసార్లు దేవుని పాదాల దగ్గర మోకరించి కన్నీళ్లు పెట్టుకుని, ప్రభువా సారీ, నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఆ తప్పు చేయను, ఆ వీడియోలు చూడను, ఆ తప్పుడు ఆలోచనలు ఇక చేయను, ఆ మోహపు చూపులు ఇక చూడనే చూడను అని ఎన్నిసార్లు మొరపెట్టుకుని ఉంటావు? ఎన్నిసార్లు దేవునికి సారీ చెప్పుంటావు? అసలు లెక్కేయలేవా? లెక్కలేనన్ని సార్లా? నిజం చెప్పుకుందాం, దీనికి సిగ్గుపడాల్సిన అవసరం కూడా లేదు. అసలు ఇంతవరకు అలా ఒప్పుకోలేదా? ఒప్పుకోకపోతే, తీర్మానించుకోకపోతే తలదించుకోవాల్సిన పరిస్థితే మరి. ఇకనైనా ఆలోచించాల్సిన పరిస్థితి. సరే, మరి ఒప్పుకున్న వాడివి, ఒప్పుకున్న దానివి ఆ మాట మీద నిలబడ్డావా? కానీ మళ్ళీ వారం తిరిగేసరికి లేదా కొన్ని రోజులకే అదే బురదలో అదే పాపంలో పడిపోతున్నావు కదూ. అతనికే ఆమెకే అవకాశం ఇస్తున్నావు కదూ. ఆ పాపానికే మళ్ళీ మళ్ళీ అవకాశం ఇస్తున్నావు కదూ. పాపం చేసిన ప్రతిసారి దేవుని వాక్యానికి, ఆయన సన్నిధికి, ప్రార్థనకి, ఆత్మీయ జీవితాన్నే పాపానికి తాకట్టు పెట్టి మట్టిలో కప్పెట్టావు కదూ. అవునా కాదా? అయ్యో నేను దేవునికి దూరమైపోయానే, నాకు ఇక రక్షణ లేదేమో అని కుమిలిపోతూ ఏడ్చిన రాత్రులెన్ని? My dear friend, ఇది విను. ఈ ఆత్మీయ యుద్ధంలో నువ్వు ఒక్కడివే, నువ్వు ఒక్కదానివే అనుకోకు. పాపాన్ని జయించడానికి నువ్వు ఒక్క అడుగు వేస్తే ఆ యుద్ధాన్ని గెలిపించే మహా గొప్ప యుద్ధశూరుడు నీతో ఉన్నాడు. మిత్రమా, ఈరోజు ఈ క్షణమే నీ బానిస సంకెళ్ళు తెగిపోవాలి. దేవుడు మిమ్మల్ని బానిసలుగా బ్రతకడానికి పిలవలేదు, రాజకుమారులుగా బ్రతకడానికి పిలిచాడు. ఇప్పుడు నువ్వు చూస్తున్నది వీడియో మాత్రమే అనుకుంటే పొరపాటే. ఇది సాతాను కోటలను బద్దలు కొట్టే యుద్ధం. పరిశుద్ధ గ్రంథం నుండి అద్భుతమైన విషయాలను, అలాగే సైకాలజీ చెప్పే కొన్ని నిజాలను మీకు చెప్పబోతున్నాను. ఇవి వింటే మీ జీవితం ఇంకెప్పుడూ మునుపటిలా ఉండదు.
చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ విడుదల ఈరోజు ఈ క్షణమే మొదలవుతుందేమో. చాలామంది ఏమనుకుంటారంటే తప్పు చేసినప్పుడు పాపం జరిగింది అని. కాదు. యేసు ప్రభువుల వారు మత్తయి సువార్త 5వ అధ్యాయం 28వ వచనంలో ఒక మాట చెప్పారు. ఎవరైనా ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తే అప్పుడే హృదయంలో పాపం అయిపోయింది అన్నారు. మిత్రమా, ఇక్కడ ఒక రహస్యం ఉంది. మొదటి చూపులో, ఫస్ట్ లుక్లో తప్పులేదు. మనం మనుషులం, కళ్ళున్నాయి, చూస్తాం. కానీ ఆ రెండవ చూపుందే, సెకండ్ లుక్, అక్కడే సాతానున్నాడు. రెండవసారి చూడాలనిపించినప్పుడు మీ కళ్ళను వెంటనే పక్కకు తిప్పేయండి. మన చెయ్యి మంటల్లో పెట్టినప్పుడు కాలిపోతుందని వెంటనే వెనక్కి లాక్కుంటాం కదా, అలాగే పాపం కనిపించిన మరుక్షణం చూపు తిప్పేయండి. మీ మెదడుకు సిగ్నల్ వెళ్ళకముందే ఆ లింక్ని కట్ చేయండి. తెలివిగా కొంతమంది ఏమంటారంటే, అయితే మొదటిసారి చూడొచ్చా అంటారు. నీ కళ్ళు నిన్ను అభ్యంతరపరిచే సిచ్యువేషన్ నీ చుట్టూ ఉంటే, ఆ విషయాన్ని నువ్వు గమనిస్తే నీ కను రెప్ప పైకి కూడా లేవకుండా నీ కళ్ళను నువ్వు ట్రైన్ చేయి. అప్పుడు రెండవసారి కాదు కదా, పొరపాటును కూడా మొదటిసారి కూడా నీ కళ్ళు తప్పు చేయలేవు. లోకం నిన్ను, నీ ఆత్మీయతను అపవిత్రపరచడానికి అన్ని అవకాశాలు కల్పిస్తుంది, అన్ని నాశనకరమైన మార్గాలు తెరుస్తుంది. అప్పుడు నువ్వు నా మార్గం సిలువ మార్గం, అది నిత్యజీవ మార్గం అని నీ మైండ్ని కంట్రోల్లో పెట్టాలి. అది నీ కళ్ళకు నో అనే కమాండ్ ఇవ్వాలి. ఇది నీ ఒక్కడి వల్లే సాధ్యం కాని పని. అవును, నిజమే అది. అందుకే మనకు పరిశుద్ధాత్ముని సహాయం కావాలి. ప్రార్థనా ప్రొటెక్షన్ నీకు నువ్వే వేసుకోవాలి. డిసిప్లైన్గా కొంతకాలం ఇది చేయగలిగితే నీ కళ్ళు ఇక దేనిని చూసినా అది నీ మనసును, నీ ఆలోచనను పాడు చేయదు. ఎందుకంటే నీలో దేవుని ఆత్మకు చోటిచ్చావు గనక ఇక వేరే దానికి చోటుంచుతావు. రెండవదిగా ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19వ వచనంలో మీ దేహం మీది కాదు, అది దేవుని ఆలయం అని చెప్తుంది. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, ఆ తప్పు చేయాలనిపించినప్పుడు మీ కుడి చేతిని మీ గుండె మీద పెట్టుకోండి. పెట్టుకొని గట్టిగా ఇలా చెప్పండి, ఇది నా ప్రాణప్రియుడైన నా యేసు ఉండే ఇల్లు. ఈ ఇంట్లో నేను చెత్తని వేయలేను. ఎప్పుడైతే మీ నోటితో ఆ మాట చెబుతారో మీ శరీరానికి ఒక భయం, మీలో భక్తి వస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే, నేను ఆ తప్పు చేయను, చెయ్యను, చెయ్యను, చెయ్యను అని గట్టిగా అనుకుంటారు. కానీ ఎంత గట్టిగా అనుకుంటే అంత ఎక్కువగా అదే గుర్తొస్తుంది. సైకాలజీలో దీనిని ఐరానిక్ ప్రాసెస్ థియరీ లేదా వైట్ బేర్ ఎఫెక్ట్ అంటారు. ఒక పని చేయకూడదు అని మన మనస్సును ఎంతలా నియంత్రించాలని చూస్తామో మన మెదడు ఆ పనిని పదే పదే గుర్తు చేస్తూ ఒక రకమైన హై అలర్ట్లో ఉంటుంది. మరి మనం ఏం చేయాలి? మనసు ఖాళీగా ఉంటే పాత ఆలోచనలే వస్తాయి. అందుకే పాత అలవాటును లేదా చెడు ఆలోచనను తొలగించాలంటే ఆ ఖాళీని మరొక కొత్త సరైన మంచి అలవాటుతో భర్తీ చేయాలి. నేను టీ తాగకూడదు, టీ తాగకూడదు అని అనుకోవటానికి బదులు నేను ఆ సమయంలో నీళ్లు లేదా జ్యూస్ తాగుతానని మన మనసుకు ఆల్టర్నేటివ్ ఐడియా ఇవ్వాలి. మనసును ఖాళీగా ఉంచకుండా దాన్ని మంచి వాటితో నింపాలని హ్యూమన్ సైకాలజీ చెప్తుంది.
కానీ మనకు దేవుని వాక్యము కంటే, ఆయనతో సహవాసము కంటే ఇహలోకములో పరలోకములో మంచిదేదైనా ఉందా? అందుకే వాటితో ఆ ఖాళీని నింపినప్పుడు చెడు దానంతట అదే దూరమవుతుంది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి అని పౌలు గారు చెప్తున్నారు. ఎప్పుడైతే చెడు ఆలోచన వస్తుందో వెంటనే దేవుని పాటలు పాడండి, వాక్యాన్ని చదవండి. ప్రేమపూర్వకమైన కుటుంబ జ్ఞాపకాలతో లేదా దేవుని వాగ్దానాలతో నింపుకోవడం అనేది ఒక గొప్ప మానసిక కవచంలా పనిచేస్తుంది. చీకటి పోవాలంటే చీకటితో యుద్ధం చేయాలి. ఆ యుద్ధాన్ని ఎలా చేస్తాం? చీకటిని పరుగులు పెట్టించాలంటే లైట్ వెలిగించాలి. నువ్వు ఎంత ప్రకాశిస్తే అంత చీకటిని నువ్వు వెలుగుమయంగా మారుస్తావు. ఆ చీకటిని పారద్రోలుతావు. ఆ వెలుగు ముందు చీకటి ఆలోచనలు నిలబడలేవు. పరిశుద్ధ గ్రంథంలో మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను. వ్యభిచార పాపంతో ఇబ్బంది పడిన ఒక వ్యక్తి గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఆ వ్యక్తి మీకు బాగా తెలుసు. ఆయనే దావీదు. దావీదు మేడ మీద ఉన్నప్పుడు ఒక స్త్రీని చూశాడు. చూస్తూ ఉండిపోయాడు. రాజుగా ఉండి కూడా పాపానికి బానిసయ్యాడు. ఫలితం హత్య, కన్నీళ్లు, శాపం. దావీదు పాపం చేశాడు, దావీదు వ్యభిచారం చేశాడని నోటుకొచ్చినట్లు వాగేవాళ్ళు బయట చాలామంది ఉన్నారు. అవును, చేశాడు. కానీ దేవుడు ఊరుకోలేదు. ఆ రోజు దావీదు చేసిన పాపము ఈ పరిశుద్ధ గ్రంథంలో కనపడకుండా దేవుడు కప్పిపెట్టలేదు, దాచిపెట్టలేదు. దేవుడు పాపాన్ని దాచడు. లోకపు రాజులు లేదా నాయకులు తమ తప్పులను చరిత్ర పుటల్లో కనిపించకుండా కప్పిపుచ్చుకుంటారు. కానీ ఈ పరిశుద్ధ గ్రంథంలో దావీదు చేసిన వ్యభిచారాన్ని, ఊరియా హత్యను ఏమాత్రం దాచలేదు. దేవుడు తన ప్రియమైన వారి పాపాన్ని కూడా ఎత్తిచూపాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. దావీదుని నేను ఎన్నుకున్నా కదా, దావీదు ఇలా చేశాడని రాబోయే తరాలకు తెలిస్తే బాగోదేమో. ఇలాంటి వాడిని ఎన్నుకున్నావేంటయ్యా నీ ప్రజలకు రాజుగా? ఇలాంటి వాడిని పట్టుకుని నా హృదయానుసారుడు అంటావేంటి అని నా గురించి రాబోయే తరాలు అనుకుంటాయేమో, అవమానం వస్తుందేమో అని దేవుడు ఆలోచించలేదు. దావీదు చేసిన తప్పు మనం చేయకూడదని మన కోసం ఆ చరిత్రను ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. హెచ్చరికను, పశ్చాత్తాపాన్ని కూడా మొత్తం రాయించాడు. ఇదిగో మిమ్మల్ని కూడా నేను ఎన్నుకున్నాను, ఇలా మీరు చేయకూడదు. ఒకవేళ మీరు ఇలా చేస్తే నా హృదయానుసారుడైన దావీదుని నేను సహించలేకపోయాను, అది తప్పు, మీరా తప్పు చేయకండి అని మన మీద జాగ్రత్తతో, మన మీద ప్రేమతో ఆయన ఆ చరిత్రను భద్రపరిచాడు. నేను ఎన్నుకోబడినవాడునని అనుకుంటున్న మీరు జాగ్రత్తగా ఈ మాటలు వింటున్నారా? దావీదు నేడు ఎన్నుకోబడిన వారికి ఛాయగా ఉన్నాడు. నేను ఎన్నుకోబడిన వాణ్ణి, నాకేం కాదు అనే అతి విశ్వాసంతో ఉండకూడదని మనల్ని హెచ్చరించడానికే ఆ చరిత్ర రాయబడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 12వ వచనంలో ఇలా ఉంటుంది: తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండా జాగ్రత్తగా చూసుకొనవలెను. తన బిడ్డలు నాశనం కాకూడదనే ప్రేమతో ఆ రోజు నాతాను ప్రవక్త ద్వారా హెచ్చరించిన దేవుడు నేడు దేవుని సేవకుల ద్వారా మనల్ని హెచ్చరించడానికి ఒక ఎగ్జాంపుల్గా దావీదు చరిత్రను ఎలా ఉన్నది అలాగే రాయించాడు. ఎందుకంటే మనల్ని సరిదిద్ది నిత్య జీవానికి నడిపించడానికి. 2 సమూయేలు 12వ అధ్యాయము 13వ వచనం, నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపము పరిహరించెను అని చెప్పాడు. అంటే దావీదు ఆత్మ రక్షించబడింది. కానీ భూమి మీద ఆ పాపం వల్ల వచ్చిన విత్తనం మొలకెత్తింది. దావీదు కుటుంబంలో కలహాలు, కుమారుల తిరుగుబాటు, అవమానం వంటి చేదు అనుభవాలను ఆయన ఎదుర్కోవాల్సి వచ్చింది. అశ్రద్ధతో తప్పు చేసినా తిరిగి దేవుని వైపు ఎలా మళ్ళాలో దావీదు జీవితం మనకు నేర్పిస్తుంది. దావీదు ఒక నిమిషం సుఖం కోసం ఆశపడ్డాడు. కానీ దాని పర్యవసానాలు ఆయన వంశాన్ని తరతరాలు వెంటాడాయి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టే మనం అపవిత్రతకు దూరంగా ఉండాలని కోరుకుంటాడు. మరి ముఖ్యంగా తాను నిలుచున్నానని తలంచుకుని వారు బహుజాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ఏదైనా అశ్రద్ధతో తప్పు చేసినప్పుడు పశ్చాత్తాపడితే, దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటే దేవుడు మనల్ని క్షమిస్తాడు. కానీ ఆ తప్పు వల్ల మన ఆరోగ్యం పాడవచ్చు, సమాజంలో పేరు పోవచ్చు, మన కుటుంబాలు ఇబ్బందుల్లో పడవచ్చు. పర్యావసానాలు మాత్రం తప్పు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని గలతీలకు రాసిన పత్రికలో మనం చూస్తాం. ఇది నేటి విశ్వాసులకు ఒక పెద్ద పాఠం. క్షమాపణ దొరుకుతుంది, కానీ పాపపు చేదు ఫలాలను మనం అనుభవించాల్సి ఉంటుంది. అందుకే మనం దేవుని కృపను లైసెన్స్ లాగా వాడుకోకుండా ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉండాలి. 119వ కీర్తన 11వ వచనంలో చెప్పినట్లుగా, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అనే నిశ్చయంతో ముందుకు సాగాలి. దావీదు పాపం చేశాడు, ఒప్పుకున్నాడు, క్షమించబడ్డాడు, రక్షించబడ్డాడు, పర్యవసానాన్ని కూడా అనుభవించాడు. అయితే మరొక వ్యక్తి జీవితంలో ఇవేమీ లేకుండా పాపము అనే చెడు విత్తనము తన ఆత్మీయ జీవితమనే పొలంలో పడకముందే యోధుడు ఆ చెడు విత్తనాన్ని కాల్చేశాడు. అతనే యోసేపు. యోసేపును పోతీఫరు భార్య రోజూ వెంటపడినా నేను దేవునికి విరోధంగా పాపం ఎలా చేస్తాను అని ఆ గదిలో నుంచి పారిపోయాడు. గమనించండి, పారిపోయాడు. He ran away. మిత్రులారా, పాపం దగ్గర నిలబడి హీరోలాగా ఫైట్ చేయకు, అక్కడ నుండి పారిపో. పారిపోవడమే అక్కడ నిజమైన గెలుపు. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 22వ వచనంలో అదే రాస్తుంది, యవ్వన ఇచ్చల నుండి పారిపోమ్ము అని. దేవుని వాక్యాన్ని మన హృదయంలో దాచుకోవాలి. 119వ కీర్తన 9వ వచనం 11 వచనాలు ఏం చెప్తున్నాయి? యవ్వనస్తులు తమ నడతను ఎలా శుద్ధి చేసుకుంటారు? నీ వాక్యమును బట్టి జాగ్రత్త పడడం వల్లే కదా. చాలామంది వాక్యం చదువుతారు, కానీ దాచుకోరు. మీ ఇంట్లో మీరు విలువైన వస్తువులను ఎలా జాగ్రత్తగా దాచుకుంటారో దేవుని మాటను మీ గుండెల్లో అలా దాచుకోవాలి.
శోధన వచ్చినప్పుడు మీ సొంత మాటలు పనికిరావు. యేసు మాటలే ఆయుధాలుగా దూసుకెళ్ళాలి. యోసేపు గారి గురించి మాట్లాడాలంటే చాలా పెద్ద టాపిక్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరింత వివరంగా పంచుకుంటాను. నేను ముగించే ముందు ఒక్క మాట. లోకం అంటుంది, అందరూ చూస్తున్నారు కదా, చేస్తున్నారు కదా, తప్పే ఉంది అని. It's quite common nowadays అని. No, this is not common. Sinning is not a common thing. మీకు కామన్ ఏమో, but for me it is not, even not for you too. I'm chosen one. నేను దేవుని చేత ప్రత్యేకించబడిన దానిని, ప్రత్యేకించబడిన వాడిని. నేను ఎన్నుకోబడిన వాడిని, నేను ఎన్నుకోబడిన దానిని, దేవుని ప్రణాళికలో భాగమైన వ్యక్తిని, దేవుని స్వరక్తముతో కడగబడిన వ్యక్తిని. How it will be a common thing? No, it is not అని పారిపోవాలి. దురాశ, కామం, lust అనేవి స్వీట్ పాయిజన్ లాంటివి. అది మొదట బాగుంటుంది, కానీ అది నీ లోపలికి వెళ్ళాక నిన్ను చంపేస్తుంది. పాపము అంతే, అది నీ లోపలికి వెళ్తే అది నిన్ను చంపేస్తుంది. అది నీ ఆత్మీయ జీవితాన్ని, నీ భవిష్యత్తును, నీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది. మిత్రమా, ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటావా? ప్రభువా, నా కళ్ళు నీవి, నా మనసు నీది. ఇకపై ఆ చెత్తను నా కళ్ళ ద్వారా నా లోపలికి రానివ్వను. నేను పడిపోయాను నిజమే, కానీ ఈరోజు నీ వాక్యం అనే కర్ర పట్టుకుని మళ్ళీ లేస్తున్నాను అని తీర్మానం చేసుకో. మిత్రమా, నువ్వు ఓడిపోవటానికి పుట్టలేదు, జయించడానికి పుట్టావు. సిలువలో యేసు కార్చిన రక్తం ఎంత భయంకరమైన పాపపు అలవాటునైనా కడిగివేయగలదు. ఈ క్షణం నీ విడుదల సాధ్యమే. చిన్న ప్రార్థన చెయ్యి, ఇప్పుడే చెయ్యి, నువ్వెక్కడున్నా చెయ్యి, ఖచ్చితంగా చెయ్యి. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ వీడియో చూస్తున్న నా సహోదరి సహోదరులను తాకండి. మమ్మల్ని పట్టి పీడిస్తున్న రహస్యపు బానిస సంకెళ్లను పగలగొట్టువాడవు నీవే తండ్రి. మా కళ్ళను హృదయాలను కడగండి. ఇప్పటి వరకు నీ ప్రేమ, నీ త్యాగం విలువ ఎరుగక పాపము చేసి నీకు నీ సన్నిధికి దూరమయ్యాం. ఎవరికీ తెలియదులే, ఎవరూ చూడట్లేదులే అని మా శరీరాలను పాడు చేసుకున్నాం. పాపానికి బానిసలమయ్యాం. తండ్రి, మమ్మల్ని విడిపించగల ఏకైక అధికారము గలవాడవు నీవే. అయ్యా, దావీదు లాంటి పశ్చాత్తాప హృదయం మాకివ్వండి. నీ కరుణతో మమ్మల్ని రక్షించండి. ఎన్నిసార్లు నీకు సారీ చెప్పినా మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేశామేమో, లెక్కే లేదు నాయన. వాక్యంతో మా మైండ్ నింపండి. మా గుండెపై చెయ్యి వేసి ఇది దేవుని ఆలయం అని చెప్పే ధైర్యాన్ని, మనసును, ఆత్మ సహాయాన్ని మాకివ్వండి. అయ్యా, అల్ప సంతోషాలకు నా ఆత్మ నరకంలో నిత్యం కాలిపోవటానికి వీల్లేదు ప్రభువా. మాకు నీ రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. పాపము చేసి పర్యవసానాన్ని అనుభవించడం కంటే ప్రభువా, యోసేపు లాంటి పవిత్రతను మాకు దయచేయండి. ఇకపై పాపానికి మేము బానిసలం కాదు, నీ నీతికి దాసులము, నిత్య జీవానికి వారసులము. మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. Jesus coming soon, so be prepared.
యేసుక్రీస్తు రాకడను గురించిన అనేక విషయాలు తెలుగులో ఈ బుక్ ద్వారా అందించడం జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రపంచ పరిస్థితి, ఏఐ టెక్నాలజీ, రాజకీయాలు ఏ విధంగా దేవుని రాకడను హెచ్చరిస్తున్నాయని అనేక విషయాలు ఈ బుక్ ద్వారా మీ ముందుకు తెచ్చాం. ఈ విషయాలు ఈ అంత్య దినాలలో ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్కు వాట్సాప్ చేయడం ద్వారా ఇప్పుడే ఈ పుస్తకాన్ని ప్రీ ఆర్డర్ చేసుకోండి. మన రక్షకుడు Jesus coming soon, so be prepared.